హాయ్ ఎవ్రీవన్, విద్యార్థిని విద్యార్థులందరికీ shyam institute తరపు నుంచి స్వాగతం, సుస్వాగతం. విద్యార్థి యొక్క విజయమే అంతిమ లక్ష్యంగా పనిచేసేటువంటి ఏకైక ఇన్స్టిట్యూట్ shyam institute. మరి మన shyam institute తరపు నుంచి అర్థమెటిక్ సో వర్క్ బుక్ అనేటువంటిది రావడం జరిగింది. ఈ arithmetic new version, updated version అనేటువంటిది రావడం జరిగింది. ఆ అప్డేటెడ్ వర్షన్కి సంబంధించినటువంటి కొన్ని విషయాలు రైట్ మనం ఇప్పుడు డిస్కస్ చేద్దామండి. ఈ అర్థమెటిక్ విభాగానికి సంబంధించినటువంటి yes work book, updated work book యొక్క కవర్ పేజ్ అనేటువంటిది ఈ మోడల్లో రావడం అనేటువంటిది జరిగింది. అదేవిధంగా మన ఇన్స్టిట్యూట్ తరపు నుంచి గనక అబ్జర్వ్ చేసినట్లయితే, ప్రీవియస్ పరీక్షా ఫలితాలను గనక చూసినట్లయితే yes two thousand nineteen Telangana sub inspector విభాగంలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ కైవసం చేసుకున్నటువంటి ఏకైక ఇన్స్టిట్యూట్ మన shyam institute అనేటువంటిది చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా సో మరెన్నో ఉద్యోగాలు అనేటువంటిది మనకు రావడం అనేటువంటిది జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ సో తెలంగాణతో పాటు ఎస్ apsi constable ఫలితాలలో కూడా స్టేట్ ఫస్ట్ ర్యాంక్ని కైవసం చేసుకున్నటువంటి ఏకైక సంస్థ shyam institute అనేటువంటిది సగర్వంగా చెప్పొచ్చు అండి. రైట్, ఇలా రెండు ఉభయ రాష్ట్రాలలో సో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ని సాధించినటువంటి ఏకైక institute Shyam institute. A P two thousand nineteen విభాగానికి SI విభాగంలో సంబంధించి జోన్ టాపర్స్, అదేవిధంగా డిస్టిక్లో నుంచి సెలెక్ట్ అయినటువంటి టాపర్స్ యొక్క లిస్ట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా two thousand nineteen A P constable విభాగానికి సంబంధించి ఎస్ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ అనేటువంటిది మెన్ కేటగిరీలో, అదేవిధంగా విమెన్ కేటగిరీలో కూడా స్టేట్ ఫస్ట్ అనేటువంటిది మన ఇన్స్టిట్యూట్కి రావడం అనేటువంటిది జరిగింది. సో అదేవిధంగా మరి మనకు ఈ అర్థమెటిక్ విభాగానికి సంబంధించి అప్డేటెడ్ వర్షన్ అనేటువంటిది ఎలా ఇవ్వడం జరిగింది, ఎస్ ఎన్ని పేజెస్తో కూడినటువంటి టెక్స్ట్ బుక్ అనేటువంటిది రావడం జరిగింది, ఈ విభాగంలో ఏమేమి సో యాడ్ అనేటువంటిది ఎక్స్ట్రా చేయడం అనేటువంటిది జరిగింది అనేటువంటిది ఇప్పుడు ఒకసారి డిస్కస్ చేద్దామండి. రైట్, ఈ వర్క్ బుక్ యొక్క ఇండెక్స్ని గనక చూసినట్లయితే విషయ సూచిక సార్, ఈ ఇండెక్స్ని గనక అబ్జర్వ్ చేసినట్లయితే ఎస్ దాదాపుగా మనం ముప్పై నాలుగు టాపిక్లను మెన్షన్ చేయడం అనేటువంటిది జరిగింది సార్. సో సంఖ్యా వ్యవస్థ నెంబర్ సిస్టమ్ సో నుంచి స్టార్ట్ చేస్తూ అన్ని టాపిక్స్ని సో కూలంకషంగా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. దాదాపుగా ముప్పై నాలుగు టాపిక్స్ అనేటువంటిది రావడం జరిగింది. మరి ఈ మనం బుక్ వర్క్ బుక్ అప్డేటెడ్ వర్షన్లో ఎక్స్ట్రా ఏమనేటువంటిది రావడం జరిగింది, ఏ కాన్సెప్ట్ని ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది అనేటువంటిది కనుక అబ్జర్వ్ చేస్తే, సో ప్రతి టాపిక్ వెనకాల ప్రాక్టీస్ ఎక్సర్సైజ్తో పాటు ఈసారి ప్రీవియస్ ఇయర్స్లో అడిగినటువంటి క్వశ్చన్స్ని కూడా యాడప్ చేయడం అనేటువంటిది జరిగింది. అనగా లాస్ట్ మొన్న సో ఆగస్టులో మనకు జరిగినటువంటిది two thousand twenty two Telangana S I as well as Telangana constable ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి బిట్స్ని కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. దానితో పాటుగా ఎస్ విద్యార్థులందరూ ఎస్ వేరు వేరు బుక్స్ చదవడానికి కష్టపడుతున్నారు అనేటువంటి తరుణంలో సో ఇంగ్లీష్ని కూడా పిల్లలకి ఈజీగా అర్థమయ్యేటువంటి విధంగా తెలుగులో ఈ బుక్లో అన్ని రకాల బిట్స్ని ఇంట్రడ్యూస్ చేయడం అనేటువంటిది జరిగింది. సో కాబట్టి విద్యార్థులందరూ కూడా ఈ బుక్ని యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ మన న్యూ అప్డేటెడ్ వర్షన్ వర్క్ బుక్లో ఎస్ ప్రీవియస్ ఇయర్స్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్తో పాటు కొద్దిగా హై లెవెల్ క్వశ్చన్స్ అయినటువంటి ssc సిజిఎల్, సిహెచ్ఎస్ఎల్ బిట్స్ని కూడా ప్రతి టాపిక్ వెనకాల ఆ టాపిక్ యొక్క so practice questions, previous years questions as well as ఈ సిజిఎల్ క్వశ్చన్స్ని కూడా యాడప్ అనేటువంటిది చేయడం జరిగింది. టోటల్ ఐదు వందల ఇరవై ఒక్క పేజీలు అనేటువంటిది రావడం అనేటువంటిది జరిగింది. ఇంతకు ముందు బుక్ కంటే ఈ బుక్ అనేటువంటిది ఇంకా అప్డేటెడ్ వర్షన్తో రావడం అనేటువంటిది జరిగింది. సో విద్యార్థి విజయాన్ని ఎప్పుడూ కూడా కోరేటువంటి ఇన్స్టిట్యూట్లలో మొట్టమొదటి ఇన్స్టిట్యూట్ shyam institute అనేటువంటిది ఉంటుందనేటువంటిది సగర్వంగా చెప్పొచ్చు. సో విద్యార్థులందరూ కూడా ఈ అవకాశాన్ని సో అందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా సో మన ఇన్స్టిట్యూట్లో సో మన కొత్తగా వచ్చినటువంటి ఈ వర్క్ బుక్ అనేటువంటిది ప్రస్తుతం అవైలబుల్లో ఉంది. దానితో పాటు ఈ వర్క్ బుక్లో మనకు ఏమి ఇవ్వడం జరిగింది అంటే ప్రీవియస్ ఇయర్స్ యొక్క అనాలసిస్ అనేటువంటిది కూడా ఇవ్వడం జరిగింది సార్. బ్లూ ప్రింట్ అనేటువంటిది టాపిక్కి ఎన్ని మార్క్స్ రావడం జరిగింది, ఏ టాపిక్ వెయిటేజ్ ఎంత ఉంటుంది అనేటువంటిది కూడా ఈ బుక్లో కూలంకషంగా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో విద్యార్థులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. సో ఈ బుక్ అనేటువంటిది మన శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ప్రస్తుతానికి అవైలబుల్గా ఉన్నది. కాబట్టి ఈ బుక్ని ప్రాపర్గా యూజ్ చేసుకొని సో మీరందరూ మీ యొక్క విజయ తీరాలకు చేరవలసిందిగా మనసారా కోరుకుంటూ సో సెలవు తీసుకుంటున్నాం. Thank you.